Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. So ఈ రోజు వీడియో వచ్చి ఏంటి అని అంటే మా బుడ్డోడు స్కూల్లో స్పోర్ట్స్ డే ఉంది. మా బుడ్డోడికి ఇది ఫస్ట్ స్పోర్ట్స్ డే. నాకైతే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. ఎందుకంటే మా బుడ్డోడు ఒక దగ్గర కూర్చొని అస్సలు ఆడడు, ఎప్పుడు కూడా అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. ఇది ఇలా ఆడాలి అని మనం రూల్ పెట్టినా కానీ వాడికి కోపం వస్తుంది. వాడికంటూ కొన్ని ఓన్ రూల్స్ ఉంటాయి, వాటిని ఫాలో అవడానికి ఇష్టపడతాడు. కానీ మనం సెట్ చేసిన రూల్స్ని ఫాలో అవడానికి అస్సలు ఇష్టపడడు. అలాంటి మా బుడ్డోడు టీచర్స్ పెట్టిన రూల్స్ని ఫాలో అవుతూ గేమ్స్ ఎలా ఆడుతాడు చూడాలి అని నేను చాలా ఎక్సైట్మెంట్ అయితే ఉన్నాను. యాక్చువల్గా ఇద్దరం వెళ్ళాల్సింది, మా ఆయనకి కొంచెం వర్క్ ఉండి మా ఆయన రాలేదు. సో అందుకోసం అని చెప్పేసి నేను ఒకదాన్ని అయితే వెళ్తూ ఉన్నాను. సో మామూలుగా టైం వచ్చేసి 9:50కి రమ్మని చెప్పారు. సో ఎప్పుడు కూడా ఇన్ టైంకి వెళ్తే బాగుండదు కదా అని చెప్పేసి నేను స్టార్ట్ అయ్యేసరికి ఇంట్లోనే 10 అయితే అయిపోయింది. సో పుట్టోడు వెయిట్ చేస్తూ ఉంటాడేమో తొందరగా వెళ్దాము అని చెప్పి అయితే వెళ్తూ ఉన్నాడు. సో నాకు మా పుట్టోడు కానీ ఈరోజు గేమ్స్ అన్నీ చక్కగా రూల్స్ అన్నీ ఫాలో అవుతూ ఆడాడు అని అంటే టీచర్లకి మాత్రం కంపల్సరీ హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు వాళ్ళకి. ఎందుకంటే అస్సలు ఏది కూడా ఇది ఇలా ఆడాలి అని చెప్పినా కానీ దాన్ని లెక్క కూడా చేయకుండా వాడి ఓన్ రూల్స్ని వాడు ఫాలో అవుతూ ఉంటాడు. సో ఇప్పుడు టీచర్స్ చెప్పినట్లు ఫాలో అవుతాడా అవ్వడా అనేది అయితే చూడడానికి నేను చాలా అంటే చాలా ఇంట్రెస్టెడ్గా అయితే ఉన్నాను. నేను వెళ్ళేసరికి ఆల్రెడీ 2 గేమ్స్ అయితే అది ఆల్రెడీ ఇది సెకండ్ గేమ్ నడుస్తూ ఉంది. చూడగానే నన్ను చూడాలని చెప్పేసి దాని కింద అయితే పడేసాడు. సో వెళ్ళేసరికి ఓకే బాగానే ఆడుతున్నాడు అని అనిపించింది. టీచర్ చెప్పినట్టే ఫాలో అయ్యి ఆడుతూ ఉన్నాడు. నన్ను చూడగానే వాళ్ళ టీచర్ రాగానే వాళ్ళ టీచర్కి నన్ను ఇంట్రొడ్యూస్ చేస్తున్నాడు. My mom my mom అని చెప్పేసి టీచర్కి అయితే చూపిస్తున్నాడు. చూసారా పిల్లలకి అసలుకి ఎంత హ్యాపీయో కాదా పేరెంట్స్ని చూడగానే అనిపించింది. సో పుట్టోడు అలా నన్ను టీచర్కి ఇంట్రడ్యూస్ చేసేసి రిమైనింగ్ గేమ్స్ అన్నిట్లో కూడా చాలా యాక్టివ్గా అయితే పర్ఫామ్ చేశాడు. ఎందుకంటే మా వాడి దగ్గర నుంచి ఇలాంటి పర్ఫార్మెన్స్ అనేది నేను అస్సలు ఎక్స్పెక్టే చేయలేదు. అసలు మా వాడు ఒక 1 ఇయర్ బ్యాక్ వరకు కూడా ఎలా ఉండేవాడు అంటే ఎవరితో కలవకుండా ఎక్కడైనా పార్క్ వెళ్ళినా కానీ వాడి ఓన్గా వాడు ఆడుకోవడానికే ఇష్టపడేవాడు. ఎలాంటి సోషల్ పీపుల్తో ఆడుకునేవాడు. అప్పుడు మేము చాలా అసలుకి వీడేంటి చాలా డిఫరెంట్గా ఉన్నాడు అని చెప్పేసి చాలా బాధపడేవాళ్ళము. కాకపోతే ఒక హోప్ అయితే ఉండింది, చేంజ్ అవుతాడేమో చేంజ్ అవుతాడేమో అన్న హోప్ ఉండింది. సో ఆ హోపే ఈ రోజు అసలుకి మా వాడిని చూస్తే నిజమైంది అనిపిస్తుంది. ఇప్పుడు అసలు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాడు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్తో ఆడుతున్నప్పుడు వాడి ఫ్రెండ్స్ వాడి మమ్స్ వచ్చి నాకు చెప్తున్నారు, కార్తికేయ నేము మా ఇంట్లో చాలా familiar, my daughter always remember him అని చెప్తుంటే అసలుకి మా వాడిని అసలు తలుచుకునేది అని అనిపించింది నాకు. ఎందుకంటే నాకు ఎప్పుడు నేను ఇంట్లో అడిగినా కానీ స్కూల్‌లో ఏం చేసావు అనంటే just I play with friends అని చెప్పేసి ఒక సింపుల్‌గా అదొక్కటి చెప్పేస్తాడు తప్పితే వాళ్ళ నేమ్స్ ఏంటి? ఏంటి అనేది అస్సలు చెప్పనే చెప్పడు ఎంత అడిగినా కానీ. అలాంటిది వీడి గురించి మాత్రము వీడు ఆడే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ వెళ్ళి ఇంటికెళ్ళి చెప్తున్నారంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే నిజంగానే ఒక ఏజ్, ప్రతి ఒక్క దానికి ఒక ఏజ్ ఉంటుంది. ఒకరు తొందరగా నేర్చుకోవచ్చు. ఇంకొకరు లేట్‌గా పిక్ అవ్వచ్చు. అంతేకాని పిక్ అవ్వరు అన్నది ఉండదు అని అనిపించింది. మేము అనుకున్న దానికి లాస్ట్ ఇయర్ వరకు కూడా వీడు సోషల్‌తో కలవడు అన్న భయం ఉండేది మాకు. ఈ ఇయర్‌తో అది గూడా అయితే సెట్ అయిపోయింది అసలకి. ఎంత డెవలప్‌మెంట్ వచ్చిందంటే అంత డెవలప్‌మెంట్ వచ్చింది. సో, యాస్ ఎ పేరెంట్స్‌గా మనం కూడా గమనించుకుంటూ, అంటే ఒక్కరితో కూడా కంపేర్ చేసుకోకూడదు. ఎందుకు కంపేర్ అస్సలు నేను నా కూతురుతోనే కంపేర్ చేసుకునేదాన్ని. నా కూతురికి అన్నీ ఫాస్ట్‌గా వచ్చాయి. వీడికెందుకు అన్నీ స్లోగా వస్తున్నాయని నేను ఎంతో సఫర్ అయ్యేదాన్ని. సో, అలా కాకుండా మనము అర్థం చేసుకోవాల్సింది ఏంటి అనంటే ఒక్కొక్కరి డెవలప్‌మెంట్ ఒకటి. కొంతమంది ఫాస్ట్‌గా పిక్ చేసుకుంటారు. కొంతమంది స్లోగా పిక్ చేసుకుంటారు. స్లోగా పిక్ చేసుకునే వాళ్ళకి టైం ఇస్తే డెఫినెట్‌లీ పిక్ అవుతారనైతే అనిపించింది నాకు మా బుడ్డోడిని చూసిన తర్వాత. అసల మా బుడ్డోడి స్పోర్ట్స్ డేకి అంత టెన్షన్ పడుతూ ఉన్నాము. ఎందుకంటే మా బుడ్డోడు ఇక 1 వీక్‌లో ఇండియాకి ట్రావెల్ చేయాల్సొస్తది. అసలు వీడు ట్రావెల్ చేసే లోపే వీడి స్పోర్ట్స్ డే జరిగితే బాగుండు అని అనుకుంటూ ఉన్నాము. ఎందుకంటే అప్పుడే కదా తెలుస్తుంది వీడు టీచర్లు స్కూల్‌లో టీచర్లు చెప్పినట్టు ఫాలో అవుతున్నాడా? లేకపోతే లేదా? ఏంటి? ఇవన్నీ తెలుస్తాయి. ఈలోపు మేము వెళ్ళిపోయేలోపు అయితే బాగుండు. వెళ్ళిపోయిన తర్వాత అయితే ఫస్ట్ స్పోర్ట్స్ డే మిస్ అయిపోయినట్టుంటుంది. అన్నీ కొంచెం ఎంతైనా కానీ first year first sports day miss అయ్యామంటే చాలా గిల్ట్‌గా ఉంటది కదా! ఏదో మిస్ అయ్యామన్నట్టు. సో, లక్కీగా అయ్యేం లేకుండానే మేము ఇండియాకి ట్రావెల్ చేసే 2 డేస్ ముందే మా బుడ్డోడు స్పోర్ట్స్ డే అయితే జరిగింది. ఫైనల్లీ అసలకి చాలా బాగా అంటే విన్నింగ్ అనేది పక్కన పెట్టేసి పార్టిసిపేషన్ మీద ఎక్కువ ఫోకస్ చేసి మంచిగా ప్లే చేశారు పిల్లలందరూ కూడా. విన్నింగ్ మీద ఫోకస్ ఉంటే పార్టిసిపేషన్ మీద ఫోకస్ అయితే తగ్గిపోతుంది. టీచర్స్ అయితే చాలా బాగా ట్రైన్ చేశారు. విన్నింగ్ అనే కాన్సెప్ట్ మీద కాకుండా జస్ట్ పార్టిసిపేషన్ మీదే ఉండేలాగా అయితే బాగా ట్రైన్ చేశారు. అండ్ నాకు ఈ పిల్లలందరూ ఇంత చక్కగా ఇంత బాగా రూల్స్ ఫాలో అవుతూ ఆడుతున్నప్పుడు నాకైతే ఒకటి అనిపించింది. మనము మామూలుగా హాలిడేస్ వచ్చి ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉంటేనే వాళ్ళిద్దరు చేసే గొడవకి, పిచ్చికి అసలకి ఎప్పుడెప్పుడు స్కూల్స్ ఓపెన్ చేసేస్తారా? వీళ్ళని ఎప్పుడెప్పుడు స్కూల్‌కి పంపించేస్తామా అని అనుకుంటూ ఉంటాము. అలాంటిది ఈ టీచర్స్ మాత్రము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంతమంది పిల్లల్ని ఇంత హ్యాపీగా ఎంత బాగా హ్యాండిల్ చేస్తున్నారా అని అనిపిస్తది. అసలు అంతమంది పిల్లలు ఎవ్వరు కూడా అసలకి ఎక్కడ కూడా పిల్లలు అందరూ చికాకుగా ఉన్నట్టు అట్లా లేకుండా చాలా హ్యాపీగా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. టీచర్స్ కూడా అంతే బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ నాకు ఈ పిల్లలందరినీ చూస్తున్నప్పుడు, వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఎంకరేజ్ చేస్తున్నప్పుడు, యాజ్ నేను కూడా ఎంకరేజ్ చేసినప్పుడు నాకు అనిపించింది, 90s కిడ్స్‌తో పోల్చుకుంటే 2000 కిడ్స్ మాత్రం చాలా చాలా లక్కీ అనిపిస్తుంది. ఎందుకంటే 90s అప్పుడు కిడ్స్, సో రీజన్స్ ఏదైనా కానివ్వండి, అప్పుడు పేరెంట్స్ వాళ్ళ సిచ్యువేషన్స్ తగ్గట్టు అంత ఎంకరేజ్మెంట్ అయితే ఉండేది కాదు. అదే 2000 కిడ్స్ మాత్రం వాళ్ళ పేరెంట్స్ మాత్రము ఎన్ని ఉన్నా కానీ అన్ని పక్కన పెట్టేసి ముందు కిడ్స్కి ఇంపార్టెన్స్ ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఎంత బాగా అయితే చూసుకుంటున్నారో అని అనిపిస్తుంది. కొన్నిసార్లు అనిపిస్తుంది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి మనకు కూడా ఇలానే ఉంటే బాగుండు అని అనిపిస్తుంది నాకైతే ఇవన్నీ చూసినప్పుడు. సో పిల్లలందరూ గేమ్స్ చూసారా ఎంత బాగా అసలుకి, అంటే విన్నింగ్ అనేది లేకపోతే, విన్నింగ్ ఉంటే ఓ గెలవాలి అన్న తపనతో ఆడతారు కదా, వీళ్ళు అలా కాకుండా జస్ట్ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ గేమ్స్ అయితే ఆడారు. ఇది మా బుడ్డోడి ఫస్ట్ స్పోర్ట్స్ డే వచ్చేసి. సో మా బుడ్డోడు మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే ఇంత ప్రాపర్గా చెప్పిన రూల్స్ ఫాలో అవుతూ ఆడాడు అని అంటేనే నాకు టీచర్స్కి మాత్రము వావ్ అని చెప్పుకోవచ్చు. ఎంత బాగా ట్రైన్ చేసుంటే వీళ్ళు ఇంత బాగా ఫాలో అవుతూ ఆడతారు కదా అని అనిపించింది. సో ఇది మా బుడ్డోడి స్పోర్ట్స్ డే వీడియో వచ్చేసి అంతే. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.